అందరికీ నమస్కారం. మనకి ఆహ్, వినాయక చవితి పండగైతే వచ్చేసింది. సో, వినాయకుడి పూజ ఎలా చేయాలి? ఆహ్, అసలు ముందు మనం ఏదైనా కార్యం మొదలుపెట్టినప్పుడు ఫస్ట్ వినాయకుడిని పూజ చేసుకుంటాం. అసలు ఎందుకలా చేస్తాం? అసలు పూజా పద్ధతులు ఎలా పాటించాలి? అన్నీ మనం ఈరోజు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఆహ్, పండిత్ బంగారయ్య శర్మ గారు. ఆయనతో మాట్లాడి వీటన్నిటి గురించి మనం తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్తే అమ్మా.
ఆహ్, గురువుగారు మామూలుగా అయితే చాలా మందికి డౌట్ ఉండే ఉంటుంది. మనం ఏ కార్యం చేసినా ముందుగా మనం విఘ్నేశ్వరుడిని పూజించుకుంటాం. ఎందుకు అలా చేస్తామనే డౌట్ చాలా మందికుంటుంది. ఇప్పుడు వినాయక చవితి కాబట్టి ఆహ్, పూజా విధానం కూడా చాలా మందికి తెలియదు. ఒక పద్ధతిలో ఎలా చేయాలి? ఎలా చేస్తే మనకి మంచి ఫలితాలనేవి వస్తాయని. సో, పూజా పద్ధతి ఎలా ఉంటే ఆహ్, మనకి మంచి జరుగుతుందంటారు?
మొట్టమొదట ఆదౌ పూజ్యో గణాధిప అంటారు. ఇవాళ వరసిద్ధి వినాయకుడికి మనం పూజ చేయాలన్నా కూడా ముందు మహాగణపతి పూజ చేయాల్సిందే. గణపతి పూజ చేయకుండా ఏ పూజ చేయలేం. సరస్వతి అమ్మవారు మనకి చదువు ఇవ్వాలి. ఇవ్వాలంటే ఆవిడ ఇవ్వాలన్నా మనం తీసుకోవాలన్నా మనకి ఏ అడ్డంకులు ఉండకూడదు.
అవును.
అడ్డంకులు ఉండకూడదు అంటే గణపతిని ప్రార్థన చేయాలి. ఎక్కడి నుంచో మనకి డబ్బులు రావాలి. ఆ లక్ష్మీ అమ్మవారు కాస్త డబ్బు పంపిద్దాం అనుకుంది, నేను తీసుకోవడానికి సిద్ధం, వాడు పంపడానికి సిద్ధం, కానీ మధ్యలో విఘ్నం రాకూడదు. కాబట్టి విఘ్నేశ్వరుడు లేకుండా దేవతలు మనుష్యులకేమి ఇవ్వాలి అన్నా కష్టమే, మనుష్యులు దేవతల దగ్గర నుంచి అనుగ్రహం పొందాలన్నా కష్టమే. అందుకని ఆదౌ పూజ్యో గణాధిప అంటారు. ఆ తర్వాత మనం ఏ పని చేసినా విఘ్నేశ్వరుణ్ణి తలుచుకోకుండా ఏ పని చెయ్యం. అలా చేయబట్టే రావణాసురుడి యొక్క ఆత్మలింగం ఇక్కడ ఉండిపోయింది. అలా చేయబట్టే శ్రీరంగంలో అద్భుతమైనటువంటి ఆ వైకుంఠ విమానం ఇక్కడే ఉండిపోయింది. రామచంద్రమూర్తి దేవతార్చన వాళ్ళందరూ వినాయకుడిని పట్టించుకోలేదు. కాబట్టి వినాయకుణ్ణి ప్రప్రతిష్ఠరాజం బ్రహ్మణాం జ్యేష్ఠరాజం అంటే అందరికీ తొలి ఆది అయినటువంటి దేవుడు అని గొప్పగా మనం చెప్పుకుంటాం. ఈ విఘ్నేశ్వర అనుగ్రహం కోసం వినాయక చవితి నాడు తెల్లవారుజామునే సూర్యుడు రాకముందే లేవాలమ్మ. ఆడవాళ్ళు చక్కగా బ్రహ్మాండంగా బయట ముగ్గులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందరూ కూడా సూర్యోదయాత్ పూర్వమే స్నానం చేసి చక్కగా సూర్యనారాయణమూర్తికి దండం పెట్టుకొని బయటికి వెళ్ళి అన్ని రకాల పత్రులు అప్పటికప్పుడు కోసుకొచ్చుకోవాలి. వెనకాల ఏవో షాపుల్లో ఉన్నవి అవి తెచ్చుకోవడం కాదు, దాన్ని చద్దిపత్రి అంటారు. వెనక రోజు తెచ్చుకుంటే ఆ రోజుకు ఆ రోజు తెచ్చుకోవాలి.
ఓకే. హ్మ్.
అలాగే వినాయకుణ్ణి కూడా ఏదో బాగా రంగు ఉంది కదా అని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కలర్స్ అన్ని తీసుకొని చేస్తూ ఉంటారు.
అవును.
అది కాదు, మట్టితోటే చేయాలి.
ఓకే.
మట్టి వినాయకుడు ఎందుకు అంటే ఆ స్వామి భూతత్వానికి భగవంతుడు.
అందుకని మూలాధార క్షేత్రం భూమికి గుర్తు, మట్టితోటి ఉన్నటువంటి వాటిల్నే మనం వాడాలి. ఇంకో రహస్యం ఏమిటయ్యా అంటే, ఆ రోజు మట్టే ఆ రోజు వాడితే చాలా విశేషం.
ఓ
బంకమట్టి లేదా తెచ్చుకొని ఆ రోజే రూపం ఇవ్వడం విశేషం. మళ్ళీ నీళ్లు పోసి.
ఓకే.
అదే వెనక రోజు తయారు చేసినటువంటి గణపతిని కూడా చద్ది గణపతి అని పిలుస్తారు.
ఓకే.
ఇంకా విశేషం ఏమిటి అంటే, ఆ స్వామిని మనం ఎందుకు ఆ రోజు మట్టి తీసుకొని వస్తాము అంటే, ఇదేం కాలం? వర్షాకాలం. వర్షాకాలంలో చెరువుల్లో బావుల్లో అంతటా మట్టి కొట్టుకొని వచ్చి అట్లా నిండిపోయి ఉంది. ప్రతి ఇంట్లో నుంచి కాస్త గుప్పెడు మట్టి తీసుకొచ్చారనుకోమ్మా, ఆ ఊళ్ళో చెరువులు, ఆ ఊళ్ళో బావులు అన్నిట్లో పూడిక తీసినట్టేనా? అది తీసుకొని వచ్చి చక్కగా అలంకరించుకొని ఈ ప్రకృతిలో ఉండే ఇరవై ఒక్క రకాలైనటువంటి ప్రధానమైనటువంటి పత్రులన్నీ తీసుకొని వచ్చి ఆ స్వామిని శుభ్రంగా వాటన్నిటితోటి పూజ చేసి బ్రహ్మాండంగా మనకి ఉండ్రాళ్ళు, కుడుములు, అదే విధంగా మోదకాలు, ఇలా రకరకాల పిండి వంటలు అన్నీ కూడా చేసుకొని, పులిహోర కూడా చాలా ప్రధానంగా చేయాలి.
ఓకే.
ఇలా వంటకాలు చేసుకోవాలి, అన్నీ తెచ్చుకోవాలి, కొత్త బట్టలు బ్రహ్మాండంగా కట్టుకొని ఉండాలి.
ఓకే.
ఆ స్వామిని అక్కడ పెట్టుకొని మనం అందరము కూడా ఒక్కసారి సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజః షోడశైతాని నామాని. ఎప్పుడు ఈ పదహారు నామాల్ని మనం మర్చిపోకూడదమ్మా. ఏ ఏ సందర్భాల్లో చేయాలి అంటే, వాడు బ్రహ్మచారి అయినా, గృహస్థ అయినా, వానప్రస్థంలో ఉన్న సన్యాసాశ్రమం తీసుకున్నా గణపతి పూజ చేయాల్సింది.
ఓకే. ఓకే.
అసలు నువ్వు యుద్ధానికి వెళ్ళినా, ఏ పని చేసినా, విద్య మొదలు పెట్టినా, వివాహమైన అన్నిటికీ గణపతి పూజ చేయాల్సిందే. గణపతి పూజ లేకుండా ఇంకొకటి లేదు. కాబట్టి ఆ స్తోత్రం చెప్పుకొని చక్కగా స్వామికి అన్ని అంగ పూజలు అన్ని చేసుకొని ఇరవై ఒక్క రకాలు చేసుకొని స్వామివారి యొక్క కథ చక్కగా చెప్పుకొని ముందు నివేదన, తర్వాత మహానైవేద్యము అన్ని స్వామివారికి చేసుకొని కథ మొత్తం విన్నాక అక్షతలు నెత్తిన వేసుకోవాలి.
ఓకే.
ఆ అక్షతలు వేసుకుంటే ఆ రోజు రాత్రి పొరపాటున తెలుసో తెలియకో ఆ చంద్రుణ్ణి చూసినా నీలాప నిందలు ఉండవు. ఇక జ్యోతిష్యంలో హస్తా నక్షత్రం స్వామివారికి చాలా ప్రధానం. చతుర్థి హస్తా నక్షత్రం. ఆకాశంలో గనక మనం చూస్తే హస్తా నక్షత్రం అచ్చం విఘ్నేశ్వరుడిలాగానే ఉంటుంది.
ఓకే.
కాబట్టి జ్యోతిష పరంగా కూడా చాలా విశేషంగా ఉంటుంది. హస్తా నక్షత్రం దగ్గర చంద్రుడు ఎక్కువ ప్రధానంగా ఉంటాడు.
హుహు.
అప్పుడు నీలాప నిందలు అనేవి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు వచ్చేటువంటి కిరణాలు, ఆ దృష్టి కూడా.
ఓకే.
కాబట్టి ఈ సమయంలో చంద్రుణ్ణి చూడొద్దు అని అమ్మవారిచ్చిన శాపానికి నివృత్తి కృష్ణ పరమాత్మ మొత్తం ఆయన కథంతా విన్న తర్వాత శమంతకం అనేది అలా అక్షతలు వేసుకోండి అని చెప్పాడు. ఆ తర్వాత స్వామి ముందు నిల్చొని ఇలా మొట్టికాయలు ముట్టుకోవాలి, కొంచెం కొద్దిగా గట్టర్లేదు. అదే విధానంలో గుంజీళ్లు తీయాలి.
గుంజీలే తీస్తారు.
గుంజీళ్లు తీస్తే స్వామికి చాలా ఆనందము, ఇష్టము.
ఓకే.
అసలు స్వామి రూపం చాలా వైభవంగా ఆహ్లాదంగా ఉంటుంది. అద్భుతమైన రూపం స్వామిది.
ఆ!
స్వామి నుంచి నేర్చుకోవాల్సినటువంటి అంశాలు ఆ రూపము నుంచి అనేక అనేకం ఉంటాయి.
ఓకే.
కాబట్టి అవన్నీ తెలుసుకొని పూజ ఎలా చేయాలి అని నువ్వు అడిగావు కాబట్టి పుస్తకాలకి ఓంకారము, శ్రీ, స్వస్తిక్కు ఇట్లాంటి శుభ చిహ్నాలు పెట్టి పిల్లల్ని కూర్చోబెట్టి మా పిల్లలకి విద్యాభ్యాసం బాగా రావాలి, మా భర్త మా కుటుంబానికి ఆర్థికమైన లోటు లేకుండా బ్రహ్మాండంగా ధనం ఇంట్లోకి రావాలి, అలాగే నా సౌమాంగల్యము అన్నీ బాగుండాలి అని చెప్పి ఆ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అమ్మవార్ల ముగ్గురి అనుగ్రహం రావాలి అంటే గణపతి అనుగ్రహం ఉంటేనే వస్తుంది. కాబట్టి అలా గణపతి పూజను చేసుకొని ఆ తర్వాత సాయంత్రం చక్కగా ఒక మూడిళ్లకో తొమ్మిదిళ్లకో వెళ్ళి ప్రతి ఇంట్లో ఒక మూడు గుంజీళ్ళైనా పిల్లలు పెద్దవాళ్ళు తీయగలిగిన వాళ్ళు తీస్తే మంచిది.
హుహు.
గుంజీళ్లు తీయడము అనే సంప్రదాయం మాత్రం మర్చిపోకూడదమ్మా.
ఓకే.
కాబట్టి ఈ విధంగా కోలాహలంగా స్వామివారి పూజ చేసుకుంటూ వర్జ్యం లేని సమయంలో అంత బియ్యం పోసి విగ్రహం పెట్టి పూజ చేసుకుంటే చాలా మంచిది.
ఓకే. ఆహ్, గురువుగారు చాలా మంది కొంతమంది మూడు రోజులు పెట్టుకుంటారు వినాయకుడిని. కొంతమంది ఐదు రోజులు పెట్టుకుంటారు. కొంతమంది ఏడు, తొమ్మిది ఇట్లా. ఆహ్, ఎ అంటే ముఖ్యంగా ఎన్ని రోజులు పెట్టుకుంటే ఆహ్, మంచిది? ఎన్ని రోజులు పూజ చ జరిపిస్తే మంచిది? ఒకవేళ అన్ని రోజులు ఎలాంటి నిబద్ధత పాటించాలి?
మూడు వందల అరవై ఐదు రోజులు పూజ చేయగలిగే శక్తి ఉంటే పెట్టుకోవచ్చమ్మా. ఒకటి, మనం సాధారణంగా ఈ చెరువులో నుంచి పూడిక తీసుకొని వస్తాం కాబట్టి ఇళ్లల్లో ఒక్కరోజు పూజ చేస్తారు. అయిపోయాక చక్కగా మళ్ళీ తీసుకొని తులసి చెట్లోనో లేకపోతే ఏ చెరువులోనో ఎక్కడో వేసేస్తారు ఉద్వాసన. అదే మరుసటి రోజు మంగళవారమో శుక్రవారమో వస్తే పనికిరాదు, కానీ మంగళవారం శుక్రవారం కాకపోతే ఒక రోజు చాలు ఇంట్లో.
ఓకే.
అదే బయట పెట్టుకునేటువంటి వినాయకుణ్ణి దీక్షగా, అంటే కొంతమందికి దీక్షలు ఉంటాయన్నమాట, త్రిరాత్ర దీక్ష, పాంచరాత్ర దీక్ష, దీక్ష, నవరాత్ర దీక్ష, అట్లా ఏకాదశ రాత్ర దీక్ష. ఆ దీక్షని బట్టి అన్ని రాత్రులు, ఎందుకంటే ఇక్కడ చంద్రుడి యొక్క స్పర్శ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఏదైనా సరే మనకి నవ దీక్ష అనేటప్పటికీ రాత్రులతోటి పోలుస్తారు. దీక్ష ఎప్పుడు అంటే అంధకారం నుంచి బయటపడటం కోసం కాబట్టి ఇన్ని రాత్రులు అంటే ఇంత అంధకార సమయం నుంచి నేను బయటికి రావాలి అనే ఉద్దేశంతో అది ఒక రోజు కావచ్చు, మూడు కావచ్చు, ఐదు కావచ్చు, ఏడు కావచ్చు, తొమ్మిది కావచ్చు, పదకొండు కావచ్చు, మన శక్తిని బట్టి చేసుకోవచ్చు.
ఓకే.
కాబట్టి ప్రధానంగా ఇళ్లల్లో మాత్రం ఒక రోజు ఖాయంగా, మరుసటి రోజు ఉదయాన్నే ఉద్వాసన చెప్పి తీసుకొని వెళ్ళి చెరువులో చేస్తాం.
ఓకే గురువు గారు, చాలా thank you so much. అంటే మీరు చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. చాలా మందికి తెలియదు ఇలాంటివి పాటించాలని.